ఈరోజు వైఎస్ఆర్ పార్టీ నాయకులకు ఒకటి ఛాలెంజ్ చేస్తూ ఉన్నాం. మేము పాదయాత్రలు చేస్తాము, లేకుంటే మేము ఇంటింటికి తిరుగుతాము, మీ వైఫల్యాలు చేస్తామంటున్నారు. ఒక్కసారి వైఎస్ఆర్ పార్టీ నాయకులను అడుగుతా ఉన్నాం, అంటే 3000ను 4000 చేసినందుకు తిరుగుతారా, లేకుంటే మీ మాదిరిగా 2000ను 3000 చేసి రెండు సంవత్సరాల తర్వాత 250 250 కంతుల ప్రకారం పెంచినందుకు పోయి జవాబు అడుగుతారా? తల్లికి వందనం ఎంతమంది ఇచ్చినందుకు ఇచ్చినామో దాని మీద పోయి మీరు ప్రజల దగ్గర అడుగుతారా? దీపం పథకం అమలు చేసినందుకు అడుగుతారా? ఏ కార్యక్రమంలో మేము చేయలేదని చెప్పి మా మీద మీరు మాట్లాడతారో అని జవాబు చేయాలని చెప్పాలని కూడా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. Why not 175 మేము చాలా చేసాం సంక్షేమ పథకాలు, మేము చేసిన పథకాలు మీరు చేయలేదని మాట్లాడుతున్నారే. నిజంగా మీరు సంక్షేమ పథకాలు చేసింటేనో, మీ పరిపాలన నచ్చింటేనో మీరు 151 సీట్లకు ఎందుకు 5వ నంబర్ ఎగిరిపోయి 11వ సీటుకు వచ్చినారు? నిజంగా మీరు సుపరిపాలన చేసింటే ఎందుకు ఇంత ఘోరాతి ఘోరంగా ఓడిపోతున్నారు? ఎందుకు ఒక్కొక్క కాన్స్టిట్యున్సీలో 30,000 40,000 మెజార్టీలు వచ్చాయి? అంటే ప్రజలు తెలుసుకున్నారు మీకు. మళ్ళీ ఈరోజు ఏదో పగటి వేషగాళ్ళ లెక్క మాట్లాడుతూ ఉన్నారు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు నేను వస్తా అంటే 5 సంవత్సరాలు నువ్వు ప్యాలెస్లో కూర్చొని, 5 సంవత్సరాలు పరదాల దాపున బతికి, 5 సంవత్సరాలు నీ ప్రజలను పట్టించుకోకుండా, నాయకులను పట్టించుకోకుండా ఈరోజు ఒక్క సంవత్సరంలో కూడా తట్టుకోలేక ఫ్రస్ట్రేషన్లో నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు. ఒక్కటే వాళ్ళ ఉనికిని కాపాడుకోవడానికి ఒక పత్రికను అడ్డం పెట్టుకొని ఈరోజు ఉన్నవి లేనివన్నీ కూడా రాస్తూ ఈరోజు జవాబుదారితనం లేకుండా ప్రతిపక్ష హోదా దక్కని జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతిపక్ష హోదా కూడా లేదు. మీరు ప్రతిపక్ష హోదాకు కూడా దక్కని వాళ్ళు మమ్మల్ని మాట్లాడే అర్హత కూడా లేదు. ఒక్క విషయం ఆలోచన చేయాలి. ఆఖరికి 11 మంది why not 175 అనే వాళ్లకు 11 మందితో మిగిలితే అసెంబ్లీలో బాధ్యతతో ఏదైనా ఆ నియోజకవర్గాలకు బాధ్యత ఉన్నప్పుడు ప్రతిపక్ష నాయకుడిగా సలహాలు సూచనలు అసెంబ్లీకి వచ్చి రావాల్సిన బాధ్యత ఉంది. అక్కడ కూడా ప్రజల సొమ్ముతో జీతాలు తీసుకుంటూ అసెంబ్లీకి రావడం లేదు. వాళ్ళు చేస్తున్నది ఏంటి? రౌడీలను పరామర్శించడానికి, గంజాయి అమ్మినోళ్ళను పరామర్శించడానికి, ల్యాండ్ గ్రాబర్లను పరామర్శించడానికి తప్ప జగన్మోహన్ రెడ్డికి, ఎందుకంటే వాళ్ళ ఆలోచన అంతా నిత్యం ఇదే. ఈరోజు మేము ఏది చూసినా ఉదయం లేచినప్పటి నుంచి మా నాయకుడు కూటమి ప్రభుత్వం కావచ్చు, అటు పవన్ కళ్యాణ్ గారు కానీ, ఇటు చంద్రబాబు నాయుడు గారు కానీ, బీజేపీ వాళ్ళని కానీ, ఏదైతే మాకిచ్చినటువంటి 164 సీట్లు ఇచ్చి బాధ్యత పెంచారు మా మీద. ఆ బాధ్యతలో భాగంగానే మా నాయకుడు ఈరోజు మమ్మల్ని గ్రామాలలో తిరగమంటున్నాడు, సమస్యలు తెలుసుకోమంటున్నాడు, అన్నీ కూడా చెప్తా ఉన్నారు. ఏ అర్హత లేని వాళ్ళు ఈరోజు మమ్మల్ని విమర్శిస్తూ ఉన్నారు. ఈరోజు గ్రామీణ వ్యవస్థను, పంచాయతీరాజ్ వ్యవస్థను నిర్వీర్యం చేశారు వాళ్ళు.
ఈరోజు ఏ గ్రామానికి వెళ్ళినా 10 లక్షలు మొదలుకొని 50 లక్షల వరకు సీసీ రోడ్లు వేస్తూ ఉన్నాం. ఎక్కడికి పోయినా కూడా బ్రహ్మరథంగా మాకు పోతున్నాయి రోడ్లు, మళ్ళీ వస్తున్నాయి, కలలాడుతుంది. తాగునీటి సమస్య లేకుండా చేస్తూ ఉన్నాం. పోలవరాన్ని పక్కన పెడితే పోలవరాన్ని పరిగెత్తిస్తున్నాం. అమరావతిని అట్టకెక్కిస్తే ఈరోజు అమరావతిని పరుగులు పెట్టిస్తూ ఉన్నాం. నాడు పరిశ్రమలన్నీ కూడా పారిపోయినాయి. ఈరోజు పరిశ్రమలు పెట్టుబడిదారులు పరిగెత్తుకొని వస్తూ ఉన్నారు. నిన్ననే క్యాబినెట్లో 76,000 కోట్ల రూపాయలు పరిశ్రమలకు మేము ఇవ్వడం జరిగింది అనుమతులు. 1,50,000 ఉద్యోగాలకు ఈరోజు వస్తూ ఉన్నాయి. ఎక్కడికి వెళ్ళినా ఏ దాంట్లో కూడా మేము సమాధానాలు చెప్పడానికి ఉన్నాము. మీరు తొండిగా మాట్లాడుకుంటూ గ్రామాలలో కక్షలు కార్పణ్యాలు చేసి రౌడీయిజంతోనే బతకాలని చూస్తూ ఉన్నారు. సామాన్యంగా ఏ రాష్ట్రంలో ఏ మారుమూల ప్రాంతంలో కానీ ఎక్కడ కూడా లేనటువంటి దుర్మార్గాలు మాచర్ల నియోజకవర్గం చెప్తే ఇప్పుడు ఆ నాయకులు ఎక్కడ దాక్కున్నారు, ఎక్కడికి పారిపోయారు? ఒక్కొక్క దుర్మార్గం వాళ్ళది బయటికి వస్తూ ఉన్నాయి. చేసిన పాపాలు ఒక్కటి కూడా వదిలిపెట్టదు. ఒక్కటే తెలుగుదేశం పార్టీలో చంద్రయ్య లాంటి ఎంతమంది చచ్చినా ఏమి జరిగినా మళ్ళీ అటువంటి చంద్రయ్యలు పుడుతూనే ఉంటారు, తెలుగుదేశం పార్టీని కాపాడుతూనే ఉంటారు, బ్రహ్మానంద రెడ్డి యొక్క నాయకులు పుడుతూనే ఉంటారు. భయపెడితే భయంతోనూ నువ్వు ఎన్ని రోజులు ఆపలేరు ఈ యొక్క వైఎస్ఆర్ పార్టీ నాయకులు రామకృష్ణారెడ్డి వల్ల. ఈరోజు ఆయన చేసిన పాపాలే వాళ్ళకు చుట్టుకుంటున్నాయి. ఇదే రోజు టౌన్లో తిరుగుతూ ఉంటే ఈరోజు కొన్ని రోడ్లకు నాతో ఓపెనింగ్లో కార్యక్రమంగా పోవడం జరిగింది. చెప్తా ఉన్నారు, 30 ఏళ్ల చరిత్ర, 20 ఏళ్ల చరిత్ర సార్ ఇది. పట్టణంలో ఒక్కసారి కూడా రోడ్లు లేవు. ఆ రోడ్లు చూస్తే మేము కూడా ఇబ్బంది పడిపోయలేతున్నాం. ఈరోజు మీరందరూ వస్తే మిమ్మల్ని చూడాలా ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటిది. ఒక ఆవిడ చెప్తా ఉంది ఉద్యోగిని, సార్ ఈ పరిపాలన చూసిన తర్వాత మా కళ్ళల్లో ఆనందంగా ఉంది, నరకం చూసాము ఇక్కడ దుర్మార్గులతో, పోయింది రాక్షస పాలన పోయింది, రాముడి రాజ్యం వచ్చింది, బ్రహ్మాండంగా పరిపాలన ఉంది, మాకు ఏ భయం లేకుండా తిరుగుతూ ఉన్నాము, లేకుంటే అప్పుడు బయటికి వెళ్ళాలంటే భయం. ఈరోజు మళ్ళీ మద్యం మీద కూడా ఈరోజు మాటలు మాట్లాడుతున్నారు, అక్రమ కేసులు అక్రమ కేసులు అని. మద్యంలో అక్రమ కేసులు ఎవరు పెట్టారు? చరిత్రలో చెప్తా ఉంది, ఇంతవరకు అటువంటి మద్యం దాగి ఎప్పుడు కూడా ఎంతమంది కుటుంబాలలో తాలిబొట్లు తెంచారు. ఇది మేము చేస్తున్న దర్యాప్తు కాదు, ఒక వ్యవస్థ దర్యాప్తు చేస్తా ఉంది. 4,000 కోట్ల రూపాయలు ఈరోజు ప్రజల సొమ్ముతో మీరు ఈరోజు భవంతులు కట్టుకొని కోట్ల రూపాయలు పెట్టుకొని రాజకీయాలు చేశారు. ఎక్కడి నుంచి పోయిందని చెప్పి మిథున్ రెడ్డిని చూస్తే ఇది ఏ పాలన ఏదో అనుకుంటున్నారని చెప్పి వాళ్ళ తండ్రి బాధపడతాడే. 72 ఏళ్లలో చంద్రబాబు నాయుడుకి ఏ పాపం తెలియంది, ఏ సంబంధం లేని వ్యక్తిని తీసుకుపోయి 53 రోజులు లోపల పెట్టినారే, అప్పుడు మీకు కనపడలేదా బాధ? మాలాంటి వాళ్ళను, బ్రహ్మారెడ్డి వాళ్ళను, నేను కూడా 32 రోజులు జైల్లో ఉన్నాను నేను. అంటే అప్పుడు పాపాలు కనపడలేదా? అంటే మీ తప్పులు చూస్తే మీకు కనపడదు, మీరు మాకెళ్ళి ఏళ్ళు చూపిస్తున్నారు, మీకెళ్ళి 3 ఏళ్ళు చూపిస్తున్నాయి.
మీరు చేసిన అరాచకాలు. కాబట్టి ఎవడైనా, జగన్మోహన్ రెడ్డి అయినా మేమైనా ఎవరైనా సరే వ్యవస్థలో అతిథులం కాదు, చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటారు. ఎందుకంటే కోర్టు పరిధిలో ఉంది కాబట్టి నేను ఎవరి మీద కూడా అభియోగాలు మాట్లాడదలుచుకోలేదు. ఖచ్చితంగా కూడా మద్యం కేసే కాదు, ఇంకా చాలా ఉన్నాయి. ఎక్కడైనా రాష్ట్ర చరిత్రలో బ్రాందీ షాప్లో డబ్బులు తీసుకునే వ్యవస్థలో ఉందా? ఇక్కడ గవర్నమెంట్ షాపులు, ఇది ప్రైవేట్ షాపులు కాదు. ఇప్పుడంటే ప్రైవేట్ షాపులు ఉన్నాయి, ఎవరి ఇష్టం వచ్చినట్టు వాడు తీసుకోవచ్చు. ఆ రోజు ఇన్ని పెట్టి ఈరోజు రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు.